వాత వేయబడితే దాన్ని సరిచేయటం ఎవడి వల్ల కాదు. ఎందుకంటే అది వాత వేయబడింది. వాత వేయబడ్డ మనస్సాక్షి కలిగిన వారికి అమ్మ ఎదురుగా ఉండా, నాన్న ఎదురుగా ఉండా, బిడ్డలు ఎదురుగా ఉండా, వీరు మా నాన్న, ఈ మా అమ్మ, ఈ నా భార్య, నా భర్త అనే ఇంగిత జ్ఞానం ఉండదు. అంటే మినిమం కామన్ సెన్స్ లేనటువంటి పెట్టేయ కామన్ సెన్స్ లేని ప్రజలు అన్నమాట. కొంతమందికి బిడ్డలు ఉంటారు, రెస్పెక్ట్గా ఉండరు తల్లి అంటే, గౌరవంగా ఉండరు తల్లి అంటే, రెక్లెస్గా ఉండరు తల్లి అంటే. బిడ్డలు తల్లులు బిడ్డలు ఎలా ప్రోత్సహిస్తారు, ఏమేంద్రా రాకపోతే ఇవన్నీ నార్మల్ లేరా అని బిడ్డల్ని ఇలాంటి విషయం అటకాయించి గౌరవించనీయకుండా చేస్తారు కొంత తల్లులు. వీళ్ళు ఏమంటారంటే వాత వేయబడ్డ మనస్సాక్షి కలిగినటువంటి మదర్. ఈ తల్లుల ఆదివారం ఎలా స్థాపించబడిందో తెలిస్తే గుండె పగిలిపోద్ది మనకి. ఒక తల్లికి 11 మంది పిల్లలు పుట్టారు. ఆ 11 మంది బిడ్డలు పెంచడం చాలా కష్టంగా, దారిలో 7 మంది చనిపోయారు, నలుగురు ఉండారు. ఆ తల్లి పరిస్థితి హీనమైపోయింది. ఆమెకు బిడ్డ పుట్టిన బిడ్డలో ఒక బిడ్డ ఉంది. ఆమె వారి తల్లిని పెంచడానికి, ఆ బిడ్డలు పెంచుకోవటానికి చాలా కష్టం అనుభవించింది, ప్రయాసపడింది. తల్లిని పెంచారు, పెద్ద చేసింది. ఆ బిడ్డలు తల్లికి భూపెట్టలేని పరిస్థితిలో ఉన్నట్టుగా గమనించి ఆమె ఆ రోజున అమెరికా దేశంలో ఇది దినాన్ని ప్రారంభం చేసింది. నాలాగా ఏ తల్లి ఉండకూడదు, నాలాగా ఏ బిడ్డలు ఉండకూడదు, తల్లి ఉండి తల్లిని గౌరవించలేని పరిస్థితి. నేను ప్రయాసపడ్డాను, బిడ్డను కన్నాను, రక్తం వడిచి కన్నాను. నేను రక్తం వడిచి కంటే నేను బిడ్డను కంటూ ఉంటే ఆ బాధ ఏంటో నాకు మాత్రం తెలుసు. రక్తాన్ని ఒలికించి ప్రయాసపడి నా బిడ్డను కంటే ఆ బిడ్డ నాకు భోజనం పెట్టలేని స్థితి. నేను మా తల్లి అని సమాజంలో తెచ్చి, ఇవి నా తల్లి అయ్యా, ఇవి నా తల్లి అండి, అని కందండి, ఆమె మాకు ఏం లేదండి, డబ్బు లేదండి, ఆస్తి లేదండి, పొలము లేదండి, ఏమి లేనప్పుడు అయ్యో నన్ను పెంచిందయ్యో. ఎలా పెంచిందయ్యో? ఉదయం లేచిందండి, 4 గంటలు లేచి పొలం వెళ్ళి పని చేసి తెచ్చి దంచి ఇసిరి వాయి వండి నాకిపెట్టి చాలకపోతే నా తన కడుపు మార్చుకుని నన్ను పెంచిందయ్యా అని తల్లి గురించి ఆలోచించే ఎంగితి జ్ఞానం లేనివాడు క్రైస్తవుడే కాదు, మనిషే కాదు.
తల్లి ఎదురుగా పెట్టుకుని నీ తల్లి గౌరవించిన దౌర్భాగ్యంగా ఉండావంటే బైబిల్ ఎన్ని నా మాటల కష్టమా? బైబిల్ చెబుతుంది. ఎందుకు సన్మానం తల్లి నువ్వు తల్లిని ఎందుకు గౌరవించాలయ్యా అంటే బైబిల్ అంది, నిన్ను కందయ్యా తల్లి అంది. నీ కళ్ళని కన్నది. ఇళ్ళకి ఇళ్ళకాడ మా మమ్మీ మా అమ్మ అని బిల్డప్ వేస్తారు, భుజాలు వేసుకుంటారు, వాటు వేసుకుంటారు, ముద్దు పెట్టుకుంటారు, మా అమ్మ మమ్మీ అంటారు. పబ్లిక్లో నీ అమ్మని గురించి గౌరవించండి, నీ బతుకి కుక్క కంటే హీనం. సమాజంలో నీ తల్లిని గౌరవించలేని బతుకు కుక్క బతుకు కంటే హీనం బైబిల్లో ఉంది. వాడు కుక్క కంటే దౌర్భాగ్యుడని లేఖలో రాయబడి ఉంది. ఎందుకయ్యా స్థితి అది? ఎందుకంటే వాడి తల్లి విలువ తెలియదు, తల్లి విలువ తెలియదు, తల్లి ప్రేమ తెలియదు, తల్లి గౌరవం తెలియదు. నువ్వు పెద్ద అయ్యావంటే, ఇంత ఎత్తు ఎదిగావంటే, కష్టపడ్డావంటే, నీకు భార్య వచ్చిందంటే ఎలా వచ్చింది? చదువుకున్నావంటే ఎలా? కోట్ల రూపాయలు ఉంటే నీకేమైనా వెనక ఏమి లేదే. నీ తల్లి నిన్ను కన్నది మొదలుకొని ప్రతిరోజు రెక్కాడిచి కష్టపడి చెమట కార్చి తెచ్చి నీ పెట్టి నీకు పెట్టి నీ కడుపు నింపి తన కడుపు అంతా ఖాళీగా ఉంచుకొని ఎన్నో రాత్రులు ఎన్నో పగలు కడుపు నిండక, ఆకలి చాలక, అన్నం చాలక, ఏమీ లేక ఓర్చుకుని వటాయించి నిన్ను పెంచి రుస్తువం చేస్తే బిక్కారేసేస్తున్నా. బిక్కారు ఎదవా. ఎక్కడ దిక్కు? ఈ వయసు ఎక్కడిది? ఈ వయసు ఎక్కడిది? ఈ తెత్తు ఎదిగాను, ఎలా ఎదిగావు? నీ కష్టమా? కాదు, నీ తల్లి ప్రయాస, నీ తల్లి కష్టం అని పెంచింది. 20 ఏళ్ళు 50 ఏళ్ళు పెంచింది. ఆ పెంచే క్రమంలో ప్రతిరోజు తల్లి కాలిపోతానే ఉంది, కరిగిపోతానే ఉంది, శ్రమ పడుతూనే ఉంది, ఏడుస్తూనే ఉంది. తన ఏడుపు అంతా దిగమింగి నీ ముందు చిరునవ్విచ్చి నువ్వు ఎక్కడ బాధపడతావని, ఇబ్బంది పడతావని నీ ముందు నవ్వుతూ నవ్వుతూ ఆమె కరిగిపోతూ వేదన పడుతూ తల్లి నీకు జన్మనిచ్చి నిన్ను పెంచిందండి. ఆ తల్లి మమకారం, ఆ తల్లి ప్రేమ వెలగట్టావా? వెలగట్టావా? గుర్తించావా? నీ తల్లి చేసిన త్యాగాన్ని గుర్తించావా? ప్రతి క్షణం నీ గురించి ఆలోచన చేసి, నీ గురించి నువ్వు బేవరసాగా ఉంటే, తాగుబోతుగా ఉంటే, పేకాడుతూ ఉంటే, పరిపాటు లేక తిరుగుతూ ఉంటే ఇడేమైపోతాడో, ఇటు బతికేంటో, ఈ స్థితి ఏంటో అని ప్రతి నిత్యము నీ గురించి ఆలోచన చేసి మానసికంగా శారీరకంగా కృంగిపోయి రోగి అయిపోయి మంచాన పడుతుంది తల్లి.
నీకు బుద్ధి లేదా కుమారుడా? జ్ఞానం లేదా కుమార్తె? మా మమ్మీ మా డాడీ తిప్పుకున్నాడు సరిపోద్దా? సిగ్గు లేదా మీకు? తల్లిని గౌరవించాలి నువ్వు, తల్లిని గౌరవించాలి నువ్వు, తల్లి పెంచాలి నువ్వు. బైబిల్ చెబుతుంది, తల్లి బిడ్డను పెంచింది, పెద్ద చేస్తుంది. వాడు పెద్దోడైపోయాడు. పెద్ద అయిపోయినాక తల్లికి ముద్దు పెట్టేవాళ్ళు అంట. బైబిల్ చెబుతున్న మాట యెషయా గ్రంథం 51 అధ్యాయం 18 చదువుదాం. యెషయా 51:18.
ఆమె కనిన కుమారులందరిలో
ఆమె కనిన కుమారులందరిలో ఆమెకు, గమనించండి తమ్ముళ్ళారా, అన్నయ్యలారా, అక్కలారా, వినండి.
ఆమెకు దారి చూపగలవాడు.
చాలామంది బిడ్డలకు కందంట, నలుగురు కంది, నలుగురు పెంచింది. తన కడుపు మార్చుకొని తను తినకుండా నీకు మంచి బట్టలేసి, నువ్వు బట్టలేసి తిరుగుతూ ఉంటే పండగ వస్తే నీకు మంచి బట్టలు కొనబెట్టి, తనకు చీర లేకుండా, కొత్త బట్టలు లేకుండా నీ కొనిపెట్టి నిన్ను చూసుకుంటూ మురిసిపోతుంది తల్లయ్యా. నువ్వు బాగుండాలి, సంతోషంగా ఉండాలి, మంచి బట్టలు వేసుకోవాలి, 10 మందిలో ఆ గౌరవం పడకూడదని నిన్ను పెంచి నీ కోసం తల్లి అన్ని ఆశలు మార్చుకొని చంపుకొని, ఆ తల్లయ్యా నేను అందంగా ఉండాలా, నువ్వు బాగా ఉండాలో, 10 మందిలో గౌరవంగా ఉండాలో అని చెప్పి నీకు జన్మనిచ్చి పెంచి పోషించి గొప్ప చేస్తే, నువ్వు పెద్దోడైపోయినాక సంపాదిస్తున్నప్పుడు తల్లి ప్రేమ ఎరగని వాడిగా, తల్లి ప్రేమ గుర్తురాక, తల్లి త్యాగం గుర్తురాక, తల్లిని మర్చిపోయి తల్లి నిర్లక్ష్యం పెట్టేసి తల్లిని చిన్న చూపు చూస్తుంటే, చిన్న చూపు చూస్తుంటే బైబిల్ చెప్తుంది చదువు వాక్యం,
ఆమె కనిన కుమారులందరిలో
ఆమె కనిన కుమారులు అందరూ ఆమెకు దారి చూపేవాడంట.
ఆమెకు దారి చూపగల.
కనింది కుమారుల్ని వృద్ధాప్యం వస్తే చేయి పట్టుకుని దారి చూపించేవాడు లేడంట. ఏమై ఎందుకు లేవయ్యా? మీ అమ్మే కదా, సన్మానించిన విశ్వాసి కదా, నీకు ఆ లోకం తెలుసు కదా, లోకం తెలుసు కదా నీకు. మరి తల్లి ముద్రగా ఉంది, వృద్ధాప్యంలో ఉందయ్యా, లేవలేకుండా ఉందయ్యా, నడవలేకపోతాయో, నీ తల్లి చేపట్టుకుని నడిపిస్తున్నావా? నీ తల్లి చేపట్టుకుని నడిపిస్తున్నావా? తల్లికి వచ్చి నువ్వు ఓజి వండి తినిపిస్తున్నావా? నీ తల్లి ఆళ్ళపలు చూస్తున్నావా? నువ్వు అలా అన్నాడు యేసయ్య అన్నాడు, వాడి కన్నదయ్యా, పెంచిందయ్యా, పెద్ద చేసిందయ్యా, కానీ అయ్యా ఆ వృద్ధాప్రాయం వస్తే ఆమెకయ్యా చెయ్యి పట్టుకుని నడిపించే కొడుకులు లేరయ్యా, తన బిడ్డలు ఉన్నారంట. ఎంతమంది బిడ్డలమ్మా అంటే నలుగురయ్యా.
ఎంతమంది అంట? నలుగురు అయ్యా నా కొడుకు బిడ్డలయ్యా. ఎందుకు పుట్టారమ్మా? నీ బిడ్డలు ఎందుకు పుట్టారు? ఏ ప్రయోజనం బిడ్డలు? నీ బిడ్డ వాళ్ళకి ఏ ప్రయోజనం? తల్లి ప్రేమ ఎరగని కుమారుడు, తల్లిని గౌరవించిన కుమారుడు, తల్లి త్యాగాన్ని గుర్తించిన కుమారుడు. మాతృమూర్తి అంటారు తల్లిని. తల్లి పాత్ర చాలా శ్రేష్టమైంది. సృష్టిలో తల్లి పాత్ర చాలా శ్రేష్టం. ధనవంతురాలు కాదు, డబ్బున్నోళ్ళకు న్యాయం కాదు. డబ్బున్నదైనా పేదైనా తల్లి ఒక్కటే, తల్లి ఒక్కరే, తల్లి ప్రేమ ఒక్కటే. నీ పట్ల అనగా బిడ్డ పట్ల తల్లికుండే ప్రేమ ఎవరిచ్చేది కాదు, అది ఎవరు ఇవ్వలేరు. ఆ తల్లిని ఏం చేస్తున్నావు నీవు? నీ డబ్బులు అవసరంలా, కోట్లు ఉంటే ఉండొచ్చు, కోట్ల రూపాయలతో నువ్వు మురిసిపోతా ఉంటే నీకు పిల్లోడు పుడితే మీ పిల్లలకి బర్త్డేలు చేస్తారు మీరు, మీ పిల్లలకి బర్త్డేలు చేస్తారు. మరి మీ అమ్మ సంగతి ఏంటి? ఒకప్పుడు నువ్వు కూడా పిల్లోడివేగా. నువ్వు పుట్టిన పిల్లాడికి నీ పెళ్ళానికేమో బర్త్డే సెలబ్రేషన్, మ్యారేజ్ డే సెలబ్రేషన్ చేస్తారు. మరి మీ అమ్మ వృద్ధాప్యం అయిపోయింది, మీ అమ్మ కొంచెం ఏం చేయాలా? మీ అమ్మకి ఏం చేయలేవు? నీ తల్లి గౌరవిస్తావా? నువ్వు రోజు పెట్టవస్తున్నా, సంవత్సరానికి ఒక రోజు అయ్యా మదర్స్ డే, ప్రపంచం అంతా రోజు ఘనంగా వారి తల్లులను గౌరవిస్తున్నారు. మానవత్వమే లేకుండా మా డబ్బు ఉంది మేము ఎట్లా చేసుకున్నారు ఎర్రబెడుతున్నావా? తల్లిని గౌరవించిన సంస్కారహీనుడు ఈ భూలోకంలో ఎవడు ఉండడండి. చెయ్యని తల్లి గౌరవించదంటే వాడంత దుర్మార్గుడు ఏ తల్లికి పుట్టకూడదు, పుట్టకూడదు. 10 మందిలోకి వచ్చి నీ కోట్ల రూపాయలు ఉండొచ్చండి, కోట్ల రూపాయలు ఉండొచ్చు. ఈరోజు చూసారా ఈ ఫోటో వేసే దానిలో పేపర్లు చూస్తూ ఉంటారు. మీరు రోజు పేపర్ చూస్తారు కదా, పేపరు చూస్తారు కదా. ఒక మంత్రి గారు వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి కాళ్ళు నమస్కారం పెట్టి శాలువ కప్పి దండ పెట్టుకున్నాడు. ఎందుకని? ఆడు మంత్రి కదా, గొప్పోడు కదా, వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి కాళ్ళు పెట్టుకు అవసరమా? కానీ ఆడేం గుర్తించాడంటే తల్లి విలువైంది. ఇక్కడ వాళ్ళకి అమ్మలు లేరా? ఏముందా? ఏముందా? తెచ్చావా? ఎందుకని అలా? ఎందుకు అలా? నేను చెప్పే పనికి వెళ్ళండి, పని చేయండి, మీ అమ్మని గౌరవించారు. అక్కడ సిల్లి తీసుకుంటారు మీరు, తమాషా తీసుకుంటున్నారు, ఎలా కొంత తీసుకుంటున్నారు మీరు. ఏంటంటే ధీమా, నీకు ధీమాగా ఉండొచ్చు. వాక్యం నెరవేర్చడంలో నువ్వు విశ్వాసమే కదా, విశ్వాస కుమార్తె లేదా? నీ కుమార్తె ఏం చేస్తుంది నీకు? నీ కొడుకు ఏం చేస్తున్నాడు నీకు? నువ్వు పెడితే తింటమేనా? నువ్వు సంపాదించి తీసుకోవటమేనా? తల్లి గౌరవించొద్దా? తల్లి అంటే వద్దులేరా బాబు డబ్బులు లేవు అంటే అంటది. అన్నా సరే నువ్వు కష్టం పని చేయాలి.
పని చెయ్యాలి నువ్వు, తల్లి గౌరవించాలి నువ్వు. మీకోసం ఇప్పటి తల్లి అసలు ఆలోచన చేస్తే బాగా తెలుసా. ఇప్పుడు వేరే, పూర్వకాలంలో ఇప్పుడంటే ఉద్యోగాలు కొద్దిగా కఠిన పూర్వదినాల్లో పెద్దోళ్ళు ఉంటారు, ఇలాంటి తల్లులు ఉంటారు, పెద్ద పెద్దోళ్ళు, వృద్ధులు. వాళ్ళు ఎలా పెంచారు బిడ్డల్ని, ఎలా పెంచుంటారు తెలీదా మనకి? ఎలా పెంచారు? పొద్దున్నెళ్ళి ఇప్పుడు కూడా తట్టకట్టుకుంటారు తల్లులు, ఇప్పుడు కూడా తట్టకట్టి నెత్తిలేసుకుని పొలం పని చేస్తున్నారు. అలా కష్టపడి తెలిసి పెంచి పోషిస్తే దౌర్భాగ్యంగా ఓ తల్లి చదివించి బిడ్డల్ని ఉద్యోగం తెప్పించింది. అందరు బిడ్డలు అందరూ ఉద్యోగస్తులు అయిపోయారు. నా కొడుకు అయ్యా ఏరమ్మ నీ కొడుకు అంటే నా బిడ్డలు ఎంప్లాయీస్ అయ్యా, బడాయి మాటలు మాట్లాడుతాను. నా కొడుకు అయ్యా ఉద్యోగస్తులు అయ్యా. ఆ ఉద్యోగస్తులే ఏరిని ఉద్యోగస్తు పిల్లలు సంఘంలోకి వచ్చి సమాజంలోకి వచ్చి తల్లి గుర్తించి నిన్ను ప్రేమించి నీకు చిన్న శాల వేసే సంస్కారాలు ఎటువంటి ఆడే ఉద్యోగస్తుడు, వాడికే ఉద్యోగం ఉంది, పనికి మళ్ళాడు. తల్లిని గుర్తించలేని వాడు విరషే కాదు. ఈ వాక్యం ఉంది, ఆమెకు కుమారుండ్రి,
ఆమె కనిన కుమారులందరిలో ఆమెకి దారి చూపగలవాడెవడు
కన్ను కుమారులు అందరిలో ఆమెకు దారి చూపిన వాడు ఎవడు కూడా లేకపోయాను.
లేకపోయెను. ఆమె పెంచిన కుమారుల
ఆమె పెంచిన కుమారులు అందరిలో ఆమె చెయ్యి పట్టుకుని,
అందరిలో ఆమెను చెయ్యి పట్టుకుని వాడు ఎవడునూ లేకపోయెను.
ఎందుకే ఏమైంది? ఈ తల్లి దిక్కులేదు ఎందుకు అయిపోయింది? ఈ తల్లి దిక్కులేదు ఎందుకు అయిపోయింది? ఎందుకు అయిపోయిందమ్మా? నేను అంటున్నా, వాక్యం అంటుంది ఆమె కుమారులుగా అందంటూ మగోళ్ళని, మా అబ్బాయి అంటే ఆడపిల్ల పెడితే ఒక రకం, మనకి మగోడు పెడితే ఒక రకం. ఆడ పెట్టలేదు, చచ్చేది లేదు. ఆడపిల్ల అంత విలువగా ఏ కొడుకు అమ్మని బాబుని చూడ్డు. ఆడపిల్లకు ప్రేమ అని ఉంటుంది. ఎందుకని ఇక బైబిల్ అన్నది, ఆ కుమారులు కనుక ఆ కుమారుల్లో తల్లి గురించి ఆలోచించేవాడు లేకపోయాను, తల్లి చేపట్టి నడిపించేవాడు లేకపోయాను. ఏమయ్యారు వీళ్ళు? ఆ కుమారులే కదా, కొడుకులే కదా. నీ కొడుకు లేరి, ఎవరున్నారు? మదర్స్ డే ప్రపంచం అంతా జరుగుతుంది. ప్రపంచం అంతా రోజు ఎంతో గ్రాండ్గా ఈ సెలబ్రేషన్ చేస్తున్నారు. మరి కొడుకు ఎక్కడా? నీ కూతురు ఎక్కడా? నీ కన్న బిడ్డలు ఎక్కడా? ఏమయ్యారు? తల్లి గౌరవించరా? తల్లి పట్టించుకోరా? తల్లి ఆలపరచడం ఏమి చేయొద్దు. సంవత్సరానికి ఒకసారి నువ్వు పెద్దగా పనిచేసి దాచిపెట్టి వచ్చారా 100 రూపాయలతో వచ్చారనుకుంటే ఆ తల్లి మురిసిపోద్దండి. ఆ ఇన్ని ఏళ్ళు పడి కష్టం గుర్తురానే రాదు. ఏమైంది అంటే ఆ నువ్వు పెట్టి 100 రూపాయలు చేరకండి, నా కొడుకు పెట్టాడమ్మా, నా కొడుకు పెట్టాడు అన్న చెప్పుద్ది. ఎందుకని నువ్వు ప్రేమగా పెట్టకపోయినా ఈ పూర్వకాలంలో ఇట్లా పూలు పెట్టేవాడు తల్లులకి కదా. ఏ ఇది ఎలా ఉంది ఇప్పుడు? ఈ పువ్వు ఎలాగుంది? పూర్వదినాల్లో తల్లులకి తలల పూలు పెట్టేవాళ్ళు కదా మదర్స్ డే రోజున. ఎందుకు? ఈ పువ్వు అండి కోసినప్పుడు ప్రకాశంగా, పరిమళంగా, ఆనందంగా కనపడుద్ది. దీని పరిమళము గంటే, దీని పరిమళము ఒక గంట, దీని సువాసన ఒక గంట, దీని ఆకర్షణ ఒక గంట. ఆ తర్వాత ఇప్పుడు సగం ఎండిపోయింది, ఎండిపోద్ది, వాడిపోద్ది, రాలిపోద్ది. ఈ పువ్వు నీ తల్లి పెట్టావంటే అసలు నీలోని ఒరిజినాలిటీ చూపిస్తుంది, పువ్వు చూపుతుంది. ఈ పువ్వు ఎలాగైతే ఆకర్షించిందో, ఆకర్షణ ఎంత చెప్పిందంట? గంటే. అంటే నీ ప్రేమ నీ తల్లి మీద ఉండేది గంటే. ఆ తర్వాత ఇది గంటే ఆకర్షించేది. నీ ప్రేమ కూడా తల్లి ఆకర్షించేది గంటే. ఆ తర్వాత గంట అయిపోయినాక ఆ అమ్మెవడో, కొడుకెవడో, కూతురెవడో, నీ ప్రేమ అంతా వాడిపోయి రాలిపోతుంది. అది ప్రేమ. యేసయ్య అన్నాడు, మీ తల్లి గౌరవించండి అయ్యో, తల్లి కష్టాలు గుర్తించండి అయ్యా, బెల్లపు రాజా గుండబాకండి. నేను 3 సంవత్సరాలు చెబుతూనే ఉన్నా. కొంతమంది విన్నారు, కాస్త విన్నటువంటి వాడికి చాలా ఉన్న గుళ్ళో లెక్క చేయకుండా నా బోధని నా మాటని లెక్క చేయకుండా ఆడి చేతి వినాలా అనే అహంకారులు లేరా? ఆ అహంకారం ఇప్పుడు తల్లి గౌరవించలా, అహంకారులే తల్లి గౌరవించలేదు. విన్నవాళ్ళు వచ్చారు, గౌరవించారు. అహంకారంతో నాకేంటి, మేము గొప్ప వాళ్ళమి, ఆడి చేతి వినాలా మేము, మా తెలియదా అని అహంకారులు ఉన్నారే, వాళ్ళు వాళ్ళ తల్లి గౌరవించాలి. అక్కడ గౌరవించాలో తల్లిని. సంస్కారం ఉంటే, సభ్యత ఉంటే, ప్రేమ ఉంటే, తల్లిని గౌరవింటే, తల్లి గౌరవించే బిడ్డగా ఉంటేనే దీవెన. యేసయ్య చెప్పాడు. బైబిల్ చదువు మాట చూద్దాం. నిర్గమకాండం 20 అధ్యాయం, టైం అయిపోయింది. నిర్గమకాండం 20:12 చదువుదాం. నిర్గమకాండం 20:12.
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో
యెహోవా నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించిన దేశములో నువ్వు దీర్ఘ గమనించయ్యా, నువ్వు ఎప్పుడు దీర్ఘాయుష్మంతుడిగా 100 ఏళ్ళు వర్ధిల్లాలంటే, 100 సంవత్సరాలు బతకాలంటే, దీర్ఘాయుష్ కలిగి ఉండాలంటే
నీవు దీర్ఘాయుష్మంతుడవునట్లు
నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు అన్నాడు అక్కడ. ధర్మశాస్త్రం ఇది ఆజ్ఞ. నువ్వు బాగుండాలయ్యా, నువ్వు దీర్ఘాయుష్మంతుడిగా ఉండాలంటే ఏం చేయమనంటే అయినా నీవు దీర్ఘాయుష్మంతుడిగా 100 సంవత్సరాలు మంచి ఆయుషారోగ్యాలతో ఉండాలంటే ఏం చేయాలంట? ఏం చేయాలంటే నీ తల్లిని సన్మానించయ్యా, అప్పుడు నీవు దీర్ఘాయుష్మంతుడిగా ఉంటావయ్యా, సుఖంగా ఉంటావయ్యా, క్షేమంగా ఉంటావయ్యా, దీవెనకరంగా ఉంటావయ్యా, బాగుంటావయ్యా, వర్ధిల్లుతావయ్యా. అలా వర్ధిల్లాలంటే అయ్యా ఏం చేయాలంటే నీ తల్లిని సన్మానించు అన్నాడు. సన్మానించడం అంటే గౌరవించడం. ఎలా గౌరవించ? అమ్మ అబ్బాయి ఎక్కడో ఉండి, అమ్మ ఇంటికాడ ఉండి ఫోన్లు అమ్మ హలో హ్యాపీ మదర్స్ డే అయిపోయింది. అయిపోయిందా? అయిపోయిందా? అది కాదు, అది సన్మానం కాదు, అది గౌరవించడం కాదు, అది గౌరవించడం కాదు. యేసు అన్నాడు, నువ్వు దీర్ఘాయుష్మంతుడిగా ఉండాలయ్యా, నువ్వు దీవించబడాలయ్యా, నీ కుటుంబం 100 ఏళ్ళు సుఖ సంతోషం వర్ధిల్లాలయ్యా. వర్ధిల్లాలంటే అయ్యా నువ్వేం చెయ్యాలంటే నీ తల్లిని సన్మానించయ్యా, నీ తల్లిని గౌరవించయ్యా. అలా చేస్తే, సన్మానిస్తే, గౌరవిస్తే నీ క్షేమం అయ్యా, దీర్ఘంగా ఉండవని వాక్యంలో ఉంది. వాక్యం మీరు అందరూ పండితులే, నాకు తెలియని సంగతి తెలుసు బైబిల్లో. నాకు ఏమీ రాదు బైబిల్, నాకు బైబిల్ నాకేమీ రాదు. నాకంటే ఎక్కువ చెప్పగలరు బైబిల్ మీరు. మరి క్రియేది? క్రియేది నేర్చుకు ఏం నేర్చుకున్నానేమో, క్రియ ఎక్కడ? ఏం చేస్తున్నావు? నీ బైబిల్ పండితులను చెప్పుకుంటున్నా కానీ కూడా మంచిదే, బైబిల్ పండితుడివే, వాక్యం తెలుసు, విశ్వాసులే, భక్తులే మీరు. కానీ క్రియ ఎక్కడ? నీ తల్లి ఎక్కడ? నువ్వెక్కడ? యేసయ్య చెప్పాడు, మమ్మ ఇదిగో నీ తల్లి, ఈ తల్లిని చూసుకోయ్యా, అనాదికి వదిలేయట్లేదు అయ్యా తల్లిని నేను, నా తల్లికి ఆధారం కావాలయ్యా, యోహాను నా తల్లిని నీ చేతులు పెడుతున్నావు, నేను నా తల్లి మాట నా తల్లిని పెంచయ్యా, పోషించయ్యా అన్నాడు. విశ్వాసులు చేసే పాపాలేంటి? తల్లి గౌరవించరు, తల్లి ప్రేమించరు, తల్లి లోబడరు. నువ్వు ఎట్ట విశ్వాసివి? ఎలా విశ్వాసులు చెప్పుకొచ్చిన బిళ్ళ ప్రజలు మీరు. క్రియేది దగ్గర క్రియేది? నీ పిల్లలు ఎక్కడ? మీ అమ్మ ఎక్కడ? నువ్వెక్కడ? ఎవరికి వాళ్ళే ఏమైనా తిరిగి ఉంటారా? లెక్క లేకుండా గౌరవం లేకుండా దేవుని సన్నిధిలో నీ తల్లిని సన్మానించేవారుగా ఉండాలని లేఖనాలు ఉంది. ఎఫెసీ పత్రిక 1:6 అధ్యాయం, పిల్లలారా ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులైనుడి, ఇది ధర్మమే, నీకు మేలు కలుగున్నట్లు నీ తల్లిని సన్మానించయ్యా.
పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులైయుండుడి. ఇది ధర్మమే. మీకు మేలు
నువ్వు మేలు కావాలా, ఆశీర్వాదం కావాలా, డబ్బు కావాలా, దీవెన కావాలా, సకలమైన మేలు నీకు రావాలంటే ఏం చేయాలంట? ఏం చేయాలంట? నీ తల్లిని సన్మానించయ్యా. తల్లి ముసలిదిగా ఉంది, వృద్ధురాలుగా ఉంది, నీకు డబ్బు ఉంది, ఉద్యోగం ఉంది, పొలం ఉంది, స్టేటస్ ఉంది. ఒక ముసలిదానికి ఒక చీర పెట్టలేవమ్మా? ఒక ముసలిదానికి సమాజంలో ఒక చీర పెట్టలేవా నువ్వు? పెట్టలే స్థితిలో అడుక్కుంటావా నీవు దౌర్భాగ్యంగా? నా దేవుడు నిన్ను దీవించాడు. నీ తల్లిని చూడాలి నువ్వు, తల్లిని చూడాలి నువ్వు, గౌరవించాలి. ఎందుకంటే నీకు మేలు కలగాలంటే నీ తల్లిని సన్మానించాలి. సామెతల గ్రంథం 23 అధ్యాయం 25 చూద్దాం. సామెతలు
తల్లిదండ్రులను నీవు సంతోషపెట్టవలెను.
నువ్వు ఏం చేయాలంటే ఎప్పుడు సంతోషం తల్లి అని అందరూ నన్ను చూడండి ఒకసారి. అమ్మ ఎప్పుడు సంతోషంగా ఉందండి? ఎక్కడ అమ్మ ఎప్పుడు సంతోషంగా ఉందంట? మీరు పెట్టి హింసలకి తల్లు చచ్చిపోతున్నారు చాలామంది. అమ్మకి పెళ్ళాన్ని ఏమే అంటాడు, అమ్మను కూడా ఏమే అంటాడు. ఏమంటాడు? అమ్మను ఏమే అంటాడు, పెళ్ళాన్ని ఏమంటున్నాడు? ఏంటి వరుస ఏంటి? తల్లినేమో ఏమే అంటున్నావు, పెళ్ళాన్ని కూడా ఏమంటున్నావు. పెళ్ళమంటే భార్య, భాగస్వామి అంటే ఏమంటే అది వేరే విషయం. అమ్మని ఏమంటావు? అమ్మని ఏమంటే పెళ్ళం కంటే ఏమంటావు తల్లి నువ్వు? ఏమైనా అధికారం ఓడించావు నీకు? భర్తలే భార్య ఏమే అని నేను పిలువు నా భార్య ఏమే అని అమ్మ అంట నా భార్యని. మరి నీ పెళ్ళంలాగా నువ్వు తల్లి పిలుస్తుంటే నీ సరస్సు ఉందా నీకు? అంటే వాక్యం అంటుంది, చదవమా.
నీ తల్లిదండ్రులను నీవు
నీ తల్లిదండ్రులు సంతోషపరచాలయ్యా, తల్లి సంతోషపరచాలి. ఎప్పుడు సంతోషమయ్యా? బజార్కి వెళ్ళావు నువ్వు, పెళ్ళానికి పొట్టలు తెస్తాడు, పెళ్ళానికి పొట్టలో నుండి తెస్తాడు, పిల్లలకి పొట్టలో ఉంటున్న కవర్లు వేసుకొస్తాడు. ఆమెకేం తేడు? ఆమెకేమి తేడు? తెచ్చి ఈ కవర్ పెళ్ళాకి ఇస్తాడు. అమ్మ సంగతి ఏంటి? అమ్మ సంగతి ఏంటి? లోనికి వెళ్ళి పెళ్ళంతో మాట్లాడినట్టు, ఏ ముసలాం బోబెట్టేవా? ఎవరంటది? ముసలిదానికి బోబెట్టేవా? ముసలి బోధుందా? అప్పుడేమో మమ్మీ, ఇప్పుడేమో ముసలిదే. ఏం డిఫరెన్స్? ఆ మనిషేగా, ఆ మనిషేగా. అంటే అంత సంస్కారహీనులుగా ఉంటారు మనుషులు. మీరు కాదండి, లోక సంగతి మీరు అంత గొప్పోళ్ళే.
అని అన్నాడు. నీ తల్లి సంతోషపరచయ్యా, నీ తల్లి నువ్వు చేసే పనులు బట్టి సంతోషంగా ఉండాలి. పెట్టే పిలుపు బట్టి, పిలిచే పిలుపుని బట్టి, పెట్టే ఆహారం బట్టి, చూసే చూపులను బట్టి నీ తల్లి ఎప్పుడు సంతోషంగా ఉండాలి. నిన్ను కన్నందుకు వేదన పడకూడదు నీ తల్లి. ఎందుకన్నారు దీన్ని? నీ తల్లి అండి వ్యభిచారిగా ఉంటే, నీ పిల్లలు పాడైపోతుంటే, నీ పిల్లలు తిరిగిపోతూ ఉంటే తల్లి అయ్యా ఆ గుట్టు బయట రానికోకుండా కడుపులో పెట్టుకుంటుందండి. కడుపులో పెట్టుకుంటుంది. ప్రపంచం చూడండి, ఆ పిల్లకాయలు బేవరస్ తిరుగుతారు, కడుపు చేసుకుంటారు. ఆ ఇంట్లో భర్త తెలియకుండా కడుపు తీసి చెప్తుంది. ఎవరు? తల్లి. ఆ ఊరిలో తెలియదు, పక్కింటి ఒకటి తెలియదు, భర్త కూడా తెలియదు, కడుపులో పెట్టుకుంటుంది. ఎందుకని? నువ్వు బేవరసమైనా తిరుగుబోద్దైనా నా బిడ్డయ్యా నా బిడ్డయ్యా అని నేను కప్పేసుకుని కాపు చేసుకుని దాచిపెట్టుకునే తల్లి అయ్యా. అది మాతృమూర్తి ప్రేమ అంటే. అలా తల్లిని సంతోషపరచదు మనమ్మా. ఆ తల్లిని గౌరవించొద్దా? సంతోషపరచొద్దా? నీ తల్లి సంతోషపరిచావా నువ్వు? నీ పెంచి పెద్ద చేస్తే సంతోషపరిచాడా? తల్లి గౌరవించావా? గౌరవిస్తున్నావా? అని అన్నాడు. నీ తల్లిని నువ్వు సంతోషపరచయ్యా. ఎవరు తల్లిని సంతోష పెడుతూ ఉంటారు, సంతోషపడతారు. బైబిల్ చెప్తుంది, వారును వారి తరమ తర్వాత సంతానమును ఆశీర్వాదకరంగా ఉంటారట. ఏ కుమారుడైతే ఏ కుమార్తె అయితే తల్లిని అన్ని విషయాల్లో సంతోషపడుతూ దుఃఖపడనీకోకుండా ఏడవనీకోకుండా తల్లికి ఏమి లేకుండా ఉంటారో వారందరంట వారి తరాలంట ఆశీర్వాదకరంగా ఉంటుందంటండి. వారి తరంలో ఆశీర్వాదం. తల్లు చూస్తున్న రోడ్ల మీద మనకి అనాథాశ్రమాలు ఉండి మనకి ఎంతోమంది డబ్బు ఉన్న వాళ్ళు అనాథాశ్రమాలకు వెళ్ళిపోతుంటున్నారండి. ఎందుకంటే వారి పెళ్ళమేమో పెళ్ళ కళ్ళు పుచ్చబోయే కిందాడు. తల్లిని చూడలేపడే కారణం ఏంటి? తల్లిని చూడలేపడే కారణం ఏంటి? పెళ్ళం చూస్తే నరానికి ఒక జ్వరం ఏమొచ్చింది? పెళ్ళాన్ని చూస్తే నరానికి ఒక జ్వరం. ఆయన పైకి లేవలేడిక, ప్యాస్ పోసుకుంటూ ఉంటాడు బట్టల్లోని. అదేమనిద్దో అని దానికి భయపడి కన్న తల్లిని చావుకైనా ఇష్టపడుతున్నా కానీ తల్లిని సంతోషపరచలేకపోతున్నామండి. భార్యను ప్రేమించాల్సిందే, భార్యను ప్రేమించాల్సిందే, భార్యను గౌరవించాల్సిందే, భార్య పెంచాల్సిందే. The same time తల్లిని కూడా గౌరవించాలి, తల్లి పెంచాలి, తల్లి పోషించాలి, తల్లి గౌరవించాలి. అప్పుడే నీ కుటుంబము తరతరాలకి దీవెనకరంగా ఉండునుగాక.
ప్రార్థన. మా తండ్రి, నీ పాదములో కొందనాలు. పరిశుద్ధుడవైన దేవ, మీకే స్తుతి స్తోత్రాలు. గడిచిన దినములలో నీ అపారమైన ప్రేమలో కాపాడావు తండ్రి. ఈ మదర్స్ డే రోజయ్యా సంఘములో చాలామంది అయ్యా వారి తల్లిని గౌరవించారు, సన్మానించారు, వస్త్రాలు ఇచ్చారు, వస్త్రాలు పెట్టుకుని వారందరినీ తల్లిని గౌరవించారయ్యా. వారిని దీవించండి, ఆశీర్వదించండి. ఇంకా చాలామంది అయ్యా తల్లిని గౌరవించలేక డబ్బు ఉంది, ఆస్తి ఉంది, పలుకుబడి ఉంది, అన్నీ ఉండి కానీ వారి తల్లును చిన్న చూపు చూశారయ్యా. వారిని కూడా దీవించండి, వారిని కూడా కాపాడండి, వారిని కూడా బలపరచండి. మరొకసారి జ్ఞానోదయం కలుగు చేయ్యా. మేము తింటమే కదయ్యా, నా తల్లి కూడా ముదిమి వచ్చిందాక నా తల్లి పెంచాలి జ్ఞానమే కలిగి తల్లి విషయంలో బాధ్యత వహించే బిడ్డలుగా చేయమని ప్రార్థన చేస్తున్నానయ్యా. నా సంఘంలో జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని దీవించండి అయ్యా. ఈ సభలకు పాల్గొన్న ప్రతి బిడ్డను దీవించండి. నా సంఘంలో ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి, దీవించండి, బలపరచండి, నడిపించి ప్రతి కుటుంబాన్ని తరతరాలకు దీవెనకరంగా మార్చమని యేసు వారి పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. కూర్చోండి.